నమస్కారం. ఈరోజు ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం గొల్లపల్లి గ్రామంలో మా సగర కుటుంబానికి చెందినటువంటి ఊటుకూరి చిట్టిబాబు దంపతులు ఇద్దరు, అలాగే కృష్ణ అనే అతను, కటారి కృష్ణ అనే వాళ్ళ బామ్మర్ది, అంటే ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు వ్యక్తులు గత కొన్ని రోజుల క్రితం అయ్యప్ప స్వామి మాల వేసి భజనకి వెళ్ళి వస్తూ ఉంటే లారీ యాక్సిడెంట్లో ముగ్గురు కూడా చనిపోవడం జరిగింది. చాలా పేద కుటుంబం, రెక్కాడితే గాని డొక్కాడినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి కుటుంబం. పాపం వాళ్ళ పిల్లలు కూడా చాలా చిన్న పిల్లలు, ఒకరు మూడో తరగతి, ఒకరు ఒకటో తరగతి చదువుతూ ఉంది. ఆ కుటుంబానికి పెద్ద దిక్కు లేకోకుండా ఈ రోజున నడి రోడ్డు మీద పడాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. దానికి స్పందించి ఆంధ్రప్రదేశ్ సగర సంఘం తరపున మా సాధికారత ద్వారాగా రాష్ట్రంలో ఉన్నటువంటి మా సగర సంఘీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొంతమందిని మ్యాంటరింగ్ చేసి ఆ కుటుంబ పరిస్థితి తెలియపరిస్తే వాళ్ళందరూ కూడా వెయ్యి రెండు వేలు అలా వాళ్ళ తాహతకు తగ్గట్లుగా పంపించడం జరిగింది. దాని నిమిత్తంగానే ఈ రోజున ఒక యాభై వేల రూపాయలు ఈ కుటుంబాలకి ఆంధ్రప్రదేశ్ సగర సాధికారత ద్వారాగా ఇవ్వడం జరుగుతూ ఉంది. దీని ద్వారాగా నేను ఒకటే చెప్తా ఉన్నా, స్వచ్ఛంద సంస్థలు ఏవైతే ఉన్నాయో మానవతా దృక్పథంతో వచ్చి ఆ కుటుంబాలని ఆదుకొని ఆ బిడ్డల్ని మనం మనలాంటి వాళ్ళని ఎవరన్నా దత్తత తీసుకొని వాళ్ళ చదువులకు కానీ ఇంక ఇతర ఇతర కార్యక్రమాలకు కానీ వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. బాగా చదువుకోండి. ఏంటి ఎరా నాన్న, ఏం చదువుతున్నావు? Third class. చెల్లి ఫస్ట్ క్లాస్. క్లిప్పింగ్ తీసుకుంది దగ్గర ఏదో విధంగా చదువు బాగా చదివించుకోండి. మన ఆంధ్రప్రదేశ్ సగర సంఘం మీకు అండగా ఉంటుంది, ఇబ్బంది ఏమి లేదు. ఏదైనా ఉంటే మన పెద్దలు ఉన్నారు కదా, వీళ్ళు తెలియపరుస్తారు. మేము ఎప్పుడు కూడా పిల్లల చదువులకు కానీ వాటికి కానీ మేము మానిటరింగ్ చేస్తూ ఉంటాం. ఓకేనా?
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.